జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో అప్పుడు రామచంద్రుడు వారందరూ వేస్తూ ఉండేటటువంటి బాణాలను, ఆయుధాలను తన బాణములతోనే నిరోధిస్తూ ఉన్నాడు. వారందరూ ప్రయోగించినటువంటి బాణఘాతములకు ఇతరమైనటువంటి ఆయుధాల వల్ల రాముడి శరీరమంతా గాయపడి ఉంది. అట్లాంటి గాయములతో కూడా రాముడి తేజస్సు మరింత పెరుగుతోందే కానీ తగ్గలేదు. రాముడి శరీరమంతా కూడా సవిద్ధ క్షతజాదిగ్ధ సర్వగాత్రేషు రాఘవ. మొత్తం రామచంద్రుడి శరీరమంతా కూడా రక్తసిక్తమైపోయి ఉంది. అట్లాంటి రక్తసిక్తమైపోయి ఉన్నటువంటి రామచంద్రుణ్ణి చూసి దేవగంధర్వాదులందరూ కూడా విషాదాన్ని పొందుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. రాముడు ఒక్కడే ఏకం సహస్రైః బహుభిః, అటువైపు వేలాది మంది రాక్షసులు, ఇటువైపు రాముడు ఒక్కడే. రాక్షసులంతా రామచంద్రుణ్ణి చుట్టుముట్టారు. రాక్షసుల మధ్యలో చిక్కి ఉన్నటువంటి శ్రీరామచంద్రుణ్ణి చూసి దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు అందరూ విషాదపడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. శ్రీరామచంద్రుడి శరీరమంతా రక్తసిక్తమై ఉంది. అప్పుడు ఇక రాముడు సుసంక్రుద్ధో చాలా కోపాన్ని తెచ్చుకొని వింటిని బాగా వంచి వందలు వేలుగా బాణ వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాడు ఖరుడి సైన్యం మీద శ్రీరామచంద్రుడు. ఒక్క బాణము కూడా లక్ష్యము తప్పటం లేదు రామచంద్రుడి బాణము. ఒక్కొక్క బాణము కాలపాసంలాగా వెళ్ళి రాక్షసుల ప్రాణాలు తీసేస్తున్నాయి. రాముడి బాణాలు శత్రువుల యొక్క ధనస్సులని, కవచాలను, శిరస్సులను, భుజాలను, తొడలను నరికి నరికి వేస్తూ ఉన్నాయి. రాముడు గురి తప్పకుండా వేస్తూ ఉండేటటువంటి ఆ వందలాది వేలాది బాణములు శత్రువుల యొక్క హయాన్ రథయుక్తాః ససారథీన్, గుర్రాలను, రథాలను, సారథులను, ఏనుగులను, మావటి వాళ్లను, శత్రు దళాలనన్నింటినీ కూడా చీల్చి చెండాడుతూ హత్వాహ్యనయత్ యమసాదనం, యమసాదనానికి యమపురికి పంపిస్తూ ఉన్నాయి రాముడి బాణాలు శత్రు దళాలనన్నింటినీ కూడా. రాముడి బాణాలు రాక్షసుల వక్షస్థలానన్నింటినీ కూడా ఛేదిస్తూ ఉంటే భీమం ఆర్తస్వరం, ఆర్తనాదాలు వినిపిస్తూ ఉన్నాయి. రాక్షసులు ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. అంత పెద్ద సైన్యమే అయినా 14,000 మంది సైనికులు ఉన్నా ఇటువైపున ఒక్కడుగా ఉన్నటువంటి రాముడి బాణాలకు ఆ సైన్యమంతా కూడా అల్ల కల్లోలమవుతూ ఉంది. ఎండిపోయినటువంటి చెట్లతో ఉన్నటువంటి వనము అగ్నికి ఏ రకంగా ఆహుతి అవుతుందో ఆ రకంగా శ్రీరామచంద్రుడి బాణాలకు అంత పెద్ద సైన్యమంతా కూడా ఆహుతి అవుతోంది. అయితే అప్పటికీ కొంతమంది ఆ సైన్యములో ధైర్యం చేసి శూలాలను, కత్తులను, గొడ్డళ్లను పట్టుకొని రామచంద్రుడికి ఎదురుగా వస్తూ ఉన్నారు, రామచంద్రుడి మీద ఆయుధాలను ప్రయోగం చేయటం కోసం. అప్పుడు రాముడు వారి చిచ్ఛేదచ శిరోధరాన్, తలలు తెగ నరుకుతూ ఉన్నాడు, ప్రాణాలు తీస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. ఇక మిగతా రాక్షస సైన్యమంతా కూడా ఒక్కసారిగా భయపడిపోయింది. రామచంద్రుడి కోపాన్ని భరించలేకపోయింది, తట్టుకోలేకపోయి ఆ సైన్యమంతా కూడా వెనక్కి పారిపోయి ఖరుడి దగ్గరికి వెళ్ళి ఖరుడిని శరణు వేడుకుంటూ ఉన్నారు. సైన్యమంతా కూడా రామచంద్రుడి వైభవాన్నంతటిని కూడా, శౌర్య పరాక్రమాలన్నింటిని కూడా రామచంద్రుడి గురించి ఆ సైన్యమంతా ఖరుడికి చెబుతూ ఉన్నారు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.